హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా? ఇక్కడైతే నేను ఈ డ్రెస్ ఎందుకు చూపిస్తాను, పాపను ఎందుకు చూపిస్తున్నారు అంటారా? ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్ చేశానండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగుందా? డిజైన్ చేయడానికి త్రీ డేస్ అలా కష్టపడ్డాను నేను, ఎందుకంటే పాప బర్త్డే. మీరు మీ లైవ్లో కూడా చూసుంటారు. ఏంటి మినపప్పు చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? నేనైతే సున్నుండలు చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్లో స్వీట్స్ పంచాలి కదా, అందుకోసమని తీసి చేస్తున్నాను. బయట కొనొచ్చు కదా, ఇంకా వేరే ఏమన్నా ట్రై చేయొచ్చు కదా అంటే, నా దగ్గర నేను మొన్న మీ నెయ్యి ప్రిపేర్ చేసిన వీడియో చూస్తే నెయ్యి ఉంది కదా, ఇవైతే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చాలా రోజులవుతుంది, పిల్లలు ఇంకా టయర్డ్ అయ్యి కూడా ఉంటున్నారు, బాగుంటుంది ఇంకా పిల్లలకి ఉన్ను పంచడానికి రెండు రెండిటికి సరిపోతుంది అని నేను ఇదైతే ట్రై చేశాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అంతలోపే మా సార్ వస్తే టీ అయితే పెట్టాను. ఇంకా బర్త్డే అంటే ఇక మామూలుగా ఉంటుందా? ఆడపిల్లలు అయితే వచ్చి రాని కోన్ డిజైన్స్ అయితే వేస్తున్నాను నేను. మీకు కోన్ వేయడం వచ్చా? వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదో అలా ట్రై చేశాను. ఆఫ్టర్ లాంగ్ టైం నేను కోన్ పెట్టడం అయితే ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. యావరేజ్ అండి, మరీ ఏమీ రాకుండా అయితే లేదు, అలాగని బాగా వచ్చని కూడా చెప్పను, అలా వచ్చు నాకంతే. నా వరకు నా బేబీ వరకు వేసుకోవడానికి అయితే ఈజీగా వచ్చు. అలా అయితే వేసానా. ఇంకా ఈ మధ్యలో కరెంటు పోవడం, ఇది చేసేటప్పుడు ఇంకా నేను ఇలా ట్రై చేస్తున్నప్పుడు చాలా జరిగినాయిలేండి. కరెంటు పోవడం, ఇంకా వన్ అవర్ లేట్ అవ్వడం. ఇక్కడ చూసారా, బియ్యము ఒక గుప్పెడు అలా వేసాను. ఎందుకంటే ఓన్లీ మినపప్పు అయితే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఈసారి అయితే బియ్యం యాడ్ చేశాను. ఇదివరకైతే యాడ్ చేసేది లేకుండే, ఎందుకంటే ఓన్లీ మినపప్పు. అలాంటప్పుడు అప్పుడు చక్కెర వేసి చేశాను. ఈసారి అయితే నేను బియ్యంతో పాటు బెల్లం కూడా యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, ఎంత స్లోగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అంత ఫ్లేవరిష్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇంతకుముందు నేను కోన్ పెట్టే వీడియో చూసారు, మళ్ళీ ఇక్కడ పాప ఏందో ప్లేట్లు కడుగుతుంది అని అంటే, ఇక్కడ నాకు ఫుల్ టయర్డ్ అయ్యి ఉంటే అట్ the same time నాకు చాలా పని ఉంది, అందుకని మళ్ళీ కరెంటు పోతూ వస్తుంది కాబట్టి ఇంకా మధ్యలో ఈ పని అయితే కంప్లీట్ చేయాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంకా నేను మినపప్పును అయితే మిక్సీకి వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా వేయించిన మినపప్పును కాసేపు చల్లారనివ్వండి. ఎంతసేపు అంటే అది మనకు చేయికి గోరువెచ్చగా తాకేంతసేపు చల్లారనిచ్చి, ఆ తర్వాత మీకు ఎంత ఇలాచీ ఫ్లేవర్ కావాలో అంత ఇలాచీస్, అంటే నేనైతే దాదాపు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్నాను అదైతే. అందుకని ఇంకా నేను మ్యాక్సిమం టెన్ వేసాను అనుకుంటా, ఇలాచీ టెన్ వేసాను. టెన్ వేసి ఇంకా బాగా మిక్సీ పట్టుకున్నాను. ఎలా అంటే బరగ్గా. ఇక్కడైతే నేను బెల్లం దంచుకుంటున్నాను. బెల్లంనైతే ఇలా పేపర్ వేసి మంచిగా పౌ పౌడర్ లాగా చేసేయండి. బాగా కాకుండా మిక్సీ పట్టేంత సైజ్ వరకు చేసేయండి. నేనైతే అలా చేసుకుంటున్నాను.
ఏం లాంగ్ ప్రాసెస్ ఏముండదు, కానీ ఓపిక్గా చేస్తే మాత్రం తొందరగా అయిపోతుందండి. నేనైతే ఇలా చేసేస్తున్నాను. ప్రతి బెల్లం గడ్డ కొంచెం గట్టిగా ఉంది, అందుకనే ఇంకా నా దగ్గర ఈ ఇనుప చువ్వల ఇనుప కడ్డీ లాంటిది ఉండే, దాంతో మాత్రం స్మాష్ చేస్తున్నాను. తొందరగానే అయిపోయింది. ఈ ఇలా చేసుకున్న పౌడర్ని నేను మళ్ళీ మిక్సీకి వేయాలి. మిక్సీకి ఆ మినపప్పులో కలిపేసి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో ఈ బెల్లం మిశ్రమాన్ని యాడ్ చేయాలి. ఎలా యాడ్ చేశాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే బెల్లం అనేది బాగా మిక్స్ అయితే మనం మిక్సీ పట్టేటప్పుడు బ్లేడ్లకి ఎలాంటి ప్రమాదం ఉండదు. అందుకోసమని ఇంకా నాకు కొంచెం బెల్లం కావాలి, ఎందుకంటే నేను తీసుకున్నది చాలా తక్కువ కదా బెల్లము ఇంతకుముందు దంచింది. ఇంకా రెండోసారి కూడా సేమ్ ప్రాసెస్లో అలా దంచేస్తున్నాను నేను. మీరు ఇంకా ఇంకా ఈజీ ప్రాసెస్ ఏమన్నా ఉందా బెల్లం దంచడానికి? కింద పెడితే టైల్స్కి ఏమన్నా మార్బుల్స్కి ఏమన్నా స్క్రాచెస్ పడతాయేమో అన్నట్టు నేనైతే చాపింగ్ బోర్డు పెట్టి చేస్తున్నాను. ఇలా వేసి బాగా కలపండి. కొంచెం మెత్తగా ఉన్నదాన్ని పిండితో కలిపేసామంటే మిక్సీ చేసేటప్పుడు ఈజీ అయిపోతుంది మనకి. ఇలాచీ ఫ్లేవర్ కూడా, ఇలాచీ కూడా బయటికి వేయడానికి ఉండదు, అట్ the same time బెల్లం కూడా వేయడానికి ఉండదు. ఇలా చూసారా నేను ఎలా పౌడర్ చేశాను. ఇప్పుడు దీన్ని ఎలా మిక్స్ చేస్తున్నానో అలా మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ఇలానే ఉండలు చుడతానా అని డౌట్ వచ్చిందా మీకు? కాదు, ఇలా అయితే చుట్టను. ఎందుకంటే దీన్ని మళ్ళీ నేను మిక్సీకి వేస్తానన్నాను కదా, ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెంగా మిక్సీకి వేసి మళ్ళీ పట్టుకుంటాను. అప్పుడు లిటరలీ ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో తెలుసా అండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా పిల్లలకి పెట్టారు అంటే బలం మంచి, మినప్పు చా మినపప్పులో చాలా శక్తి ఉంటుంది కదా, అది మన పిల్లలకి మంచి హెల్తీగా కూడా ఉంటారు. ఇలా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నప్పుడు చూసారా, నేను ఇలా ఉండ చుట్టగానే వచ్చేస్తుంది. బెల్లం అందులో కలిసింది కదా, అందుకే ఉండ చుట్టగానే వచ్చేస్తుంది. కానీ ఇలా చుట్టేస్తే మనకి అది ఎలా ఉంటుంది, ఉండదు కదా నెయ్యి. ఇప్పుడు నేను నెయ్యిని అయితే కాచి చల్లార్చాను. అంటే చల్లారడం ఇన్ the sense బాగా చల్లార్చలేదు, గోరువెచ్చగా ఉంది. ఇక మనం చెయ్యితో కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకున్నప్పుడు కానీ చాలా ఓపిక కావాలండి. ఒక పావు కేజీ అలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి ఒక వన్ వీక్ అలా వచ్చేస్తుంది. డైలీ వన్ ఆర్ టూ తింటారు అంతే కదా. కానీ నాకు నేను ఇది బయటకి స్వీట్స్ లాగా చేద్దాం అనుకున్నాను కాబట్టి బర్త్డేకి, కాకపోతే ఎక్కువ క్వాంటిటీ కావాల్సి వచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చేయలేను, నాకు టైం లిమిటెడ్ పీరియడే ఉంటుంది కాబట్టి ఇలా చేసేసాను. చూసారు కదా, ఇలా చుట్టుకోవాలి. ఎంత ఎంత తొందరగా వచ్చేస్తుందో తెలుసా. చూడండి నేను ఎలా చేశానో.
ఇంకా మనం చేసుకున్న గిన్నెను ఇక్కడ తీసుకోండి. చూడండి, ఇలా నేను చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంతలోపే మా వాళ్ళైతే మమ్మీ స్మెల్ భలే వస్తుంది, స్మెల్ భలే వస్తుంది అని అంటున్నారు. కానీ మనం వెంట వెంటనే ఇచ్చేస్తే ఆ ఎగ్జైట్మెంట్ని మనం అప్పటికే స్టాప్ చేసినట్టు అవుతుంది కదా. అందుకనే నేను కొద్దిసేపు అయితే ఊరించాను వాళ్ళకి. ఆ తర్వాత ఇద్దరికి టేస్ట్ కోసమని ఒకటి ఇచ్చాను. ఇలా చుట్టి పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఎప్పుడైనా పిండిని అంతా ఒక్కసారి కలపకుండా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేయండి. ఒక పార్టీషన్ చేసి అందులో నెయ్యి వేసి కలిపామా, కలిపేసిన తర్వాత ఉండలు చుట్టుకునేంత వరకు ఉంచి మొత్తం ఖాళీ అయిన తర్వాత మళ్ళీ నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలపండి. ఎందుకంటే నెయ్యి కొంచెం వేడిగా ఉంటేనే ఉండలు తొందరగా అయిపోతాయి. చూసారా ఎంత బాగా కనబడుతున్నాయి. ఫస్ట్ అయితే ఇవి టేస్ట్ తెలిస్తే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టరు. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరైతే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ట్రై చేయండి. ట్రై చేసినప్పుడు మీకు ఎలాంటి అనిపించింది, ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే ఇలా చుట్టడానికి ఎంత కష్టపడ్డానో, లిటరలీ నా చెయ్యి అయితే చాలా పెయిన్ వచ్చింది. కానీ మనం కష్టంగా చేసిన పని, ఇష్టంగా చేసిన పని ఎప్పుడైనా ఫలితాన్ని ఇస్తుంది అన్నట్టు నాకైతే చాలా టేస్టీగా వచ్చాయి. తీసుకున్న వాళ్ళు, తిన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయి అన్నారు. నేను వాళ్ళ రెస్పాన్స్ కూడా పెడదాం అనుకున్నాను, కానీ మనం స్కూల్లో కదా ఎలా పెడతాం, పెట్టలేం అన్నట్టు పెట్టలేదు. చూసారా, అలా ఉండలు మంచిగా అయ్యేసరికి నాకు లిటరలీ సెవెంటీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి నాకు ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ ఫైవ్ అలా ఎయిటీ ఎయిటీ ఫైవ్ నైంటీ లోపు అయ్యాయండి. నమ్ముతారా? ఒకటే సైజులో చేసుకున్నాను కదా, నాకు ఎయిటీ లోపు అయ్యాయి. కానీ నేను పిల్లలకే ఫిఫ్టీ ఫైవ్ దాకా పంపించేశాను. ఎందుకంటే పిల్లలు స్కూల్లో ఇబ్బంది పడకూడదు కదా అన్నట్టు ఇద్దరికి సరిపోయేటట్టు పంపించాను. చూసారా ఎన్ని వచ్చాయో. మనకి తక్కువ కాస్ట్లో మనం చేసుకున్న నెయ్యి, మనం చేసుకున్న సున్నుండలు ఎంత హ్యాపీగా. ఇక్కడ చూసారా, పాప అయితే నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది. బర్త్డే ముందు రోజు మీరు చిన్నప్పుడు ఇలానే ట్రై చేశారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇగో అన్నయ్య ఉంటే ఇలా హెల్ప్ చేస్తారు కదా, వాళ్ళ చెల్లి లెఫ్ట్ హ్యాండ్తో పెట్టుకోలేకపోతుందని అన్నయ్య వచ్చి అయితే హెల్ప్ చేస్తున్నాడు తనకి. చూసారా, అలా ఉంటుంది అన్న చెల్లెళ్ళు ఉంటే. నేను పెడతానులే ఇంకా నువ్వు ఇబ్బంది పడకు అన్నట్టు తనకైతే నెయిల్ పాలిష్ పెడుతున్నాడు. చూసారు కదా, ఇలాంటి అవి చూసినప్పుడే అన్న చెల్లెలు ఉంటే. ఇంకా నేను ఇలా ఉండలు చుట్టేసి ఇక స్టోరేజ్ చేశాను అన్నాను కదా, ఈ స్టోరేజ్ చేసే ముందు ఇంకా నేను ఆ డ్రెస్కి బటన్స్ కుట్టడము, ఇంకా బెల్ట్ కూడా కుట్టానండి ఈ డ్రెస్కి. నేను నేను ఈ లాస్ట్లో పిక్చర్ యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ తమ్నైల్ పిక్చర్ అయితే అదే పెడతాను. మీరు అబ్జర్వ్ చేసి ఎలా ఉంది డ్రెస్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ డ్రెస్కి కావాల్సిన క్లాత్ని కూడా నెక్స్ట్ టైం నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేను ఇలాంటి స్పెషల్ వంటకాలు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే నాకుంది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్కి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొత్తగా ఉన్న వాళ్ళు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే మన సబ్స్క్రైబర్లు అయితే ఒక లైక్ వేయండి. Thank you for watching. Please subscribe my channel, keep supporting me. ఇలా చూస్తుంటే మీకు ఇవ్వలేదని ఫీల్ అవుతారు కదా, అందుకే పిక్ అయితే యాడ్ చేసి చూస్తున్న వాళ్ళందరూ మా పప్పికి హ్యాపీ బర్త్డే అని మెసేజ్ పెట్టండి. Thank you so much. Bye bye.